గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం బయట వీఆర్ఏలు నిరసన వ్యక్తం చేశారు. వీఆర్ఏల సంఘం జిల్లా అధ్యక్షులు లచ్చయ్య మాట్లాడుతూ దశాబ్దాలుగా గ్రామ వార్డు స్థాయిలో ప్రజలకు సర్వీసు అందిస్తున్న మా యొక్క జీతభత్యాలు మాత్రం పెరగడం లేదని, ప్రస్తుత ధరల్లో పదివేల ఐదు వందల నెల జీతంతో ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. పిల్లల చదువులు, వైద్యం, కుటుంబ నిర్వహణ భారం పెరుగుతోందని, ఈ నేపథ్యంలో ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ సూచించిన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని కోరుతున్నామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పే స్కేల్ అమలు చేస్తున్నట్లు ఏపీలో కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు. నామినీలను రెగ్యులర్ వీఆర్ఏలుగా గుర్తించాలని, అర్హులైన వారికి ప్రమోషన్లు ఇవ్వాలన్నారు. వీఆర్ఏల ఖాళీలు భర్తీ చేయాలని తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోతే దశల వారీ ఆందోళనకు సిద్ధం కావాల్సి వస్తుందన్నారు. వీఆర్ఏల సంఘం బుచ్చి మండల అధ్యక్షుడిగా చెన్నయ్య, ఉపాధ్యక్షుడిగా అమీర్, కోశాధికారిగా రాధమ్మలను నూతన కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేశామన్నారు.
స్కేలు వీఆర్ఏల పే స్కేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం కనీస వేతనం వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల పే స్కేలు అమలు చేయాలి. వీఆర్ఏల పే స్కేలు, వీఆర్ఏల పే స్కేలు, వీఆర్ఏల అక్రమ డ్యూటీలు తొలగించాలి. వీఆర్ఏల అక్రమ డ్యూటీలు, వీఆర్ఏల వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల pay scale, VRL pay scale, VRL ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల కనీస వేతనం, వీఆర్ఏల కనీస వేతనం, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల అక్రమ డ్యూటీలు, వీఆర్ఏల అక్రమ డ్యూటీలు, వీఆర్ఏల అక్రమ డ్యూటీలు.
పాటి లచ్చయ్య ఏరియాల జిల్లా అధ్యక్షుడు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అందరినీ ఈఆర్ఏల్ని గుర్తించారు. ఈఆర్ఏ పే స్కేలు అమలు చేశారు. మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ వేతనం ఇస్తూ రేతురబ్బకులు పని చేపిస్తూ ఇరవై నాలుగు గంటలు పదివేల రూపాయలు ఇస్తూ జీతం, ఆ పదివేలు ఆఫీస్ ఛార్జీలకి భోజనాల ఖర్చులకి సరిపోతుంది. అటెండర్ కాడ నుంచి తహసీల్దారు దాకా లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నటువంటి వాళ్ళేమో ఒకటే తేదీ జీతం తీసుకుంటుండ్రు. ఈఆర్ఏలకు నెలకు పదివేల రూపాయలు ఇస్తా మానసిక చాకరీ చేపిస్తూ పదివేల రూపాయలతో బతకలేక తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణలో పే స్కేల్ అమలు చేశారు. అందరూ ఎన్జిఓలు కలిసి తహసీల్దార్ కానుండి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా ఈఆర్ఏల పక్షాన్ని నిలబడి తెలంగాణలో ఫోర్త్ క్లాస్ గుర్తించారు. ఈ రాష్ట్రంలో ఈఆర్ఏల పట్ల రెవెన్యూ ఉద్యోగులు మానసికంగా ఇబ్బంది పెడుతూ పదివేల రూపాయలు ఇస్తూ ఛార్జీలకి ఆఫీసు తిప్పుకుంటూ ఈఆర్ఏల్ని చాలా ఇబ్బందికి గురి గురి చేస్తున్నారు. కాబట్టి ఇంకనన్నా తెలంగాణలో మాదిరి ఆంధ్ర రాష్ట్రంలో ఈఆర్ఏలు పే స్కేల్ అమలు చేసి అర్హులైన వారికి ప్రమోషన్ ఇప్పించి వాళ్ళ కుటుంబాలు ఆదుకుంటారని చెప్పేసి నెల్లూరు జిల్లా ఈ ఏరియాల పక్షాన నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా అందరి అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్కి, అటెండర్ కానించి తహసీల్దార్కి అందరికీ తెలియపరుస్తూ, ఈ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ అసెంబ్లీ సమావేశంలో వాయిదా పడింది. ఏ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయో ఆ రోజు అలంకార్ సెంటర్లో ఏరియాల దీక్షలు ప్రారంభమవుతాయి. మా పక్షాన ఎమ్మెల్యేల, మంత్రులు న్యాయమైన సమస్యలు పరిష్కరిస్తారని కోరుకుంటూ ఈఆర్ఏల యొక్క బాధల్ని బాధల్ని తీర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.